Hare Krishna. నేను డాక్టర్ సుఖదేవ స్వామి, ఇస్కాన్ నెల్లూరు మందిరం అధ్యక్షుడిని. మేము పన్నెండవసారిగా మన నెల్లూరులో పెద్ద ఎత్తున ఈ రథయాత్ర రానున్న ఫిబ్రవరి ఒకటో తారీఖు శనివారం జరుపుకోబోతున్నాం. ఈ రథయాత్ర రూట్ ప్రారంభం ముగింపులు మారుస్తూ ఉంటాం. ఈ సంవత్సరం ప్రజల యొక్క అభ్యర్థన మేరకు కొత్త చోటు నుంచి, ఇంతకుముందు ఈ పన్నెండేళ్ళలో ఎప్పుడు అక్కడ పెట్టలేదు, మూలాపేట అలంకార్ సెంటర్ హనుమంతుడి విగ్రహం దగ్గర నుంచి ఈసారి రథయాత్ర ప్రారంభమవుతుంది. ముఖ్యమైన పూర్వ వీధులంతా కూడా తిరుగుతూ ఆఖరిలో ముగింపు కార్యక్రమం ఈ మద్రాసు బస్ స్టాండ్ ఎదుర్కొంటా ఉండే సర్వోదయ కాలేజ్ గ్రౌండ్స్లో ఈ రథయాత్ర ముగింపు ఉంటుంది. ఈ రథయాత్రకి ముఖ్య అతిథులుగా ఈ పలు రాష్ట్రాల నుంచి ఇస్కాన్ మందిరం స్వాములు వస్తున్నారు. అంతేకాకుండా మా భక్తులు ఈ విధంగా ఒక మూడు వందల నుంచి ఐదు వందల మంది బయట నుంచి ఇస్కాన్ భక్తులు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో ఈ రంగవల్లు, కోలాటాలు, కేరళ మృదంగాలు, తర్వాత ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, వేషధారణలు ఇట్లా ఇవన్నీ ఉంటాయి. మేము ఈ కార్యక్రమం అలంకార్ సెంటర్ దగ్గర మధ్యాహ్నం స్టేజ్ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. రెండు గంటల నుంచి మూడు గంటల దాకా కీర్తనలు భజనలు జరుగుతూ ఉంటాయి. మూడు గంటల నుంచి నాలుగు మధ్యలో స్టేజ్ కార్యక్రమం. మన పుర ప్రముఖులు ఎమ్మెల్యేలు, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆశిస్తాం, వాళ్ళు పాల్గొంటారు. అలాగే మన కొంత జిల్లా అధికారులు కొంతమంది దీనిలో పాల్గొంటారు. ఈ రథయాత్ర దీన్ని కృష్ణ బలరాములు రథయాత్ర అంటారు. ఈ విగ్రహం సంవత్సరంలో ఒకసారి భగవంతుడిని ఇది పూరి జగన్నాథంలో జరిగినట్టుగా ఈ పెద్ద రథం మీద విగ్రహాన్ని తీసుకొచ్చి, దీని ఉద్దేశం చాలామంది మందిరం ఎక్కడో ఉంది రాకుండా ఉంటారు, కొంతమందికి శ్రద్ధ ఉండదు అందుకని రారు. కానీ నిజానికి అందరికి కూడా భగవంతుడు ఒక్కడే, భగవంతుడు అవసరం ఉంది. కలియుగంలో భగవద్గీత మన శాస్త్రాలు చెబుతున్నాయి, కేవలం భగవంతుని స్మరిస్తూ ఉండడం వల్ల, ఆ స్మరణ వల్ల మన బుద్ధి, మనకు ఉండేటువంటి తాగుడు అలవాట్లు, సిగరెట్ అలవాట్లు, మాంసాహారం, సినిమాలు, సోమర్తనం, తర్వాత మన చెడు స్వభావం, మోసాలు, అన్యాయాలు, పాప దైవభీతి అంటాం కదా, పాపభీతి. రోజు దేవుడి దగ్గర దండం పెట్టుకుంటుంటే మనలో ఒక చైతన్యం వస్తుంది. అంతేకాకుండా ప్రస్తుతం మనకి ఆత్మస్పృహ లేకుండా ఉంది. రోజు సాధన చేసినట్లయితే ఈ రథయాత్ర ద్వారా జనాలకి భగవంతుని పరిచయం చేయడం, ఈ కలియుగంలో భగవన్నామ సంకీర్తన, అదే కలియుగ ధర్మం. కలియుగంలో మనం ధ్యానాలు చేయడం ద్వారా, పూజలు చేయడం ద్వారా, యాత్రలు చేయడం ద్వారా, యోగా ఆసనాలు ఇట్లంతా మనం మనసుని దేవుడి వైపు తిప్పుకోవడం కష్టం. కానీ చక్కగా శ్రద్ధ కలిగిన భక్తులంతా చేరి వాళ్ళు వాయిద్యాలు వాయిస్తూ శ్రద్ధగా మంత్రం అంటుంటే అది ఇంపుగా ఉంటుంది. దానివల్ల మన మనసు కొంత అనుభూతి కలుగుతుంది. దాన్ని ఈ విధంగా కంటిన్యూ చేస్తుంటే ఈ విధంగా ఈ రథయాత్రకు ఉద్దేశం భగవద్గీత ప్రవచనాలు ఉంటాయి ప్రారంభంలోను, ముగింపు స్టేజ్ ప్రోగ్రాంలను. ఆ తర్వాత మొత్తం ఐదారు గంటలు భగవన్నామ సంకీర్తన ఉంటుంది. తర్వాత లోటు లేకుండా మేము పదివేల మందికి ఆ ప్రసాదాలు పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. తర్వాత మామూలుగానే ఇస్కాన్లో జనాలు, మనం ఇందాక మాట్లాడుకుంటున్నట్టుగా జనాలు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, లేదా ఈ పెద్ద కులాలు, చిన్న కులాలు, భగవద్గీతలో ఎక్కడ కూడా లేదా. భగవద్గీతలో ఎవరికైతే మంచి ఆలోచనలు, మంచి అలవాట్లు ఉంటాయో వాళ్ళది పెద్ద కులం. అంటే మీరు కులం ఏదైనా కూడా ఆలోచనలు మంచిగా ఉంటే మళ్ళీ మంచి పెద్ద కులంగా భావించాల్సిందే. ఆ రకంగా ప్రభుపాద విదేశస్తులకి సన్యాసం ఇచ్చి వాళ్ళని బ్రాహ్మణులు చేసి, ఎందుకంటే వాళ్ళంతా టీ కాఫీలు, ఉల్లిపాయలు, సినిమాలు, సిగరెట్లు, సారాయి, గుడ్లు, చేపలు, మాంసం వదిలిపెట్టారు. ఇంకా అంతకంటే మంచిగా బతకడం ఇంకే ఉంటుంది ఈ భూమి మీద. ఈ ఖర్చులు లేకపోతే మీరు మామూలుగానే ఇంక మీరు మోసాలు చేయక్కర్లేదు, మీరు అన్యాయాలు చేసి డబ్బు సంపాదించక్కర్లేదు. ముఖ్యంగా భగవద్గీత చెప్పేది మనుషుల ఆనందాన్ని బయట వెతకూడదు. భగవంతుడికి, పరమాత్ముడికి, ఆత్మకి మధ్యలో సంబంధం ఉంది. చక్కగా మనం మన మనసుని, ఇంద్రియాల్ని శాంతం చేసుకుని మనం ప్రశాంతంగా పెట్టుకుని అంటే మనకి ఆధ్యా అప్పుడు ఆనందంగా అంతా వేళకంత తినేసి ప్రశాంతంగా రామాయణం భాగవతం. ఇప్పుడు జనాలు కొట్టుకుని వస్తున్నారు, యుద్ధాలు, దేశాలు దేశాలు. ప్రభుపాద ఆయన అన్నాడు, మీరు భగవంతుడి కోసం హోమం చేయకపోతే మీరు ఆ పొగలు బయలుదేరితే యుద్ధాల్లో కూడా బాంబులు వేసుకుంటూ ట్యాంకులు పేల్చుకుంటూ వస్తూ ఉంటారు. దానికంటే మనం భగవంతుడి పనులు చేస్తూ ఉన్నట్టు. కాబట్టి హిందువులు హిందువులాగా బతకాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది, హిందువులకి ఈ భగవద్గీత జ్ఞానం ఉండాలి. హిందువులు సంఘటితంగా ఉండాలి. ఎక్కడైనా డెమోక్రసీ అన్న తర్వాత మనం ఒక ముప్పై మంది మనుషులు కలిసి ఉంటారు, డెబ్బై మంది విడిపోయి ఉంటే వాళ్ళు డెబ్బై మంది ఉన్నాడు, ముప్పై మంది వాళ్ళు గెలుస్తారు కదా. కాబట్టి హిందువులు ఒకటిగా ఉండి, ఎందుకంటే హిందువులు ఎప్పుడు కూడా హిందూ యొక్క సిద్ధాంతం సర్వే జనా సుఖినో భవంతు, అందరూ కూడా సుఖంగా ఉండాలి, దానిలో మనం కూడా ఉండాలి, ఈ పద్ధతి. కాబట్టి ఇది హిందూ ధర్మంలో ఉండే గొప్పతనం, భగవద్గీతలో ఉండే గొప్పతనం. ఇక్కడ అందరూ భగవద్గీత చదివిన వాళ్ళని చెబుతూ ఉంటారు, మీరు తీసుకొచ్చిందే లేదు, ఇక్కడ వచ్చేప్పుడు వట్టి చేతులతో వస్తాం, వట్టి చేతులతో పోతాం. కాబట్టి మీ మంచి కర్మల వల్ల లేదా దైవానుగ్రహం మీకు అంత ఇంత దొరికితే ఎలా మనం ఎట్లా వదిలిపెట్టిపోవాలా, దాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా ఖర్చు పెడితే చక్కగా మనం తర్వాత జీవితంలో కేవలం తినడం, పండుకోవడం, పిల్లలుగాను అట్లా కాదు, జీవితానికి ఉద్దేశం చావు పుట్టుకల నుంచి బయటపడడం. అంటే ఆత్మ కృష్ణుడితో సంబంధాన్ని పొంది వైకుంఠానికి మళ్ళీ వెళ్ళిపోవడం. వైకుంఠం అనే జగత్తు అంటే కదా మనం వైకుంఠం, అది మామూలుగా వీళ్ళకి నమ్మకం లేకుండా వైకుంఠం వైకుంఠం అంటారు. మనం కొద్దిగా ఈ భక్తి చేస్తుంటే తెలుస్తుంది ఇది నిజం కాదు, ఎందుకంటే చావుతో ఈ కలగాస్త ముగిసిపోతుంది. నిజంగా ఉండేటువంటి వైకుంఠం అనేది నిజంగా ఉంటుంది. అంటే మానవ జీవితం చక్కగా మన అలవాట్లను సరి చేసుకుంటాం, మనం భగవద్భక్తి చేసుకుంటాం, ఇతరులకు కూడా ఆ తిండి గుడ్డ పెట్టడం, తిండి గుడ్డ మనం కుక్కలు కూడా పెడుతూ ఉంటాం. కాబట్టి మనుషులకి తిండి గుడ్డే కాదు, వాళ్ళకి మెదడుకి మేత కూడా పెట్టాలి కొద్దిగా, వాళ్ళకి ఇవన్నీ కూడా చెప్పాల్సింది విషయాలు. కాబట్టి ఈ రథయాత్ర ద్వారా మనం సమాజంలో ఒక ఆధ్యాత్మిక క్రాంతి, జాగృతి తీసుకొచ్చి మానవులు మనుషులాగా చక్కగా బతికేట్ చేయడం. హరే కృష్ణ. అందరూ పాల్గొవాల్సిందిగా ప్రార్థన.